Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈ రోజు కూడా అన్ని మిక్స్డ్ కలెక్షన్లో మంచి మంచి చీరలు చూపించబోతున్నానండి. మీకు ఏ శారీ కావాలంటే ఆ శారీ తీసుకోవచ్చు. కొన్ని ఆఫర్స్లో కూడా ఉంటాయి, అది ఎప్పుడు పెడతానో తెలియదు, మధ్యలో మధ్యలో యాడ్ చేస్తాను. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మంచి కలెక్షన్ కోసం. అండ్ శారీ వచ్చేటప్పటికి ఒక 1 గ్రామ్ పట్టు స్టైల్లో ఉంటుందండి. చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్లోనే ఇవాళ ఆఫర్స్ అన్నీ ఇవ్వబోతున్నాను. సో లైవ్ అయితే చెయ్యను, ఎందుకంటే చాలా టైం తీసుకుంటుంది. ఈ రోజు నేను మాక్సిమం 2 to 3 videos release చేస్తాను. మీకు ఏ శారీస్ కావాలంటే ఆ శారీస్ తీసుకోవచ్చు. శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా చాలా బాగుంది. ఇదంతా కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఫర్ the price of 535 అండి. ఇట్లా క్యాల్సీ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, ఎందుకంటే లైవ్ అనేటప్పటికి చాలా టైం తీసుకుంటుంది. సో నేనైతే ఏం చేయట్లేదు, ఇవాళ మ్యాక్సిమం వీడియోసే రిలీజ్ చేస్తాను. సో బుకింగ్స్ కూడా చాలా జరుగుతున్నాయి. కావాలన్న వాళ్ళు తొందర తొందరగా మీ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. అండ్ రిచ్ పళ్ళు along with blouse concept, blouse కూడా అంతే బాగుంది. అసలు అంటే అసలు మిస్ అవ్వద్దు. సిల్వర్ బార్డర్ శారీ అయితే సూపర్. ఒకసారి చేయి పెట్టండి, కింద చేయి పెట్టండి. ఈ శారీ లైట్ జూట్ కూడా కాదండి, ఒక లెనిన్ సిల్క్ స్టైల్లో ఉంది. అయితే ఇదంతా డిజైన్. సో ఇది చూసి మళ్ళీ మిస్టేక్ అట్లా అనుకోవద్దు. శారీ అయితే సో సూపర్గా ఉంటుందండి. ఫర్ the price of ఈరోజు నేను ఇస్తున్న ప్రైస్ 675, 675 షిప్పింగ్ ఉంటుంది. బొటిక్ స్టైల్ ఐటమ్ మంచి ప్రైస్లో క్లోజ్ చేస్తున్నాను. కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీయండి, ఇలా స్క్రీన్ షాట్ తీయండి. దీనికి బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తాను. ఇది బ్లౌజ్, ఇది బ్లౌజ్. ఇందాక చూసిన ప్యాటర్న్లో సేమ్ అండి. ఇందులో కూడా మళ్ళీ సెల్ఫ్ డిజైన్ వస్తుంది. ఇది చూసి మళ్ళీ మిస్టేక్ అట్లా అనుకోవద్దు. చిన్న మిస్టేక్ కూడా ఉంది, అది కూడా చూపిస్తా. ఇదంతా సెల్ఫ్ డిజైన్ అండి. యాక్చువల్గా ఈ శారీస్ 715లో ఇచ్చాము. ఈరోజు క్లియరెన్స్ ప్రైస్లో 675లోనే ఇస్తున్నాను. ఒక చిన్న మిస్టేక్ కూడా కనిపించింది, చూపించే ఇస్తాను. అండ్ ఇట్లాగా చిన్న స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ కనిపిస్తుంది కదా పక్కకి, అది ఒకసారి మిస్టేక్ చూపించండి. చాలా బాగుందండి. ఒకసారి దగ్గర పెట్టు లత. ఇగో ఇక్కడ చిన్నగా పోగు పట్టింది. మీకు ఇది ఓకే అంటేనే తీసుకోండి, ప్రాబ్లం లేదు, సరేనా? ఇగో ఇక్కడ సో బాగుంది కలర్ అయితే, మిస్ చేసుకోవద్దు. ఇవన్నీ డిజైనర్ శారీస్, క్లియరెన్స్ ప్రైస్. శారీ ఎక్సలెంట్గా ఉంది, డోలా శారీ. కాకపోతే దీనికి బ్లౌజ్ లేదండి. శారీ ఓపెన్ చేస్తూ చూపిస్తాను. చాలా అందంగా ఉంది చీర. సో ఒక్కసారి చూసేయండి. శారీ అంతా కూడా ఫుల్ టు కలంకారీ. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటుంది, కామన్ థింగ్ అది. మీరు ఇది ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. నిజంగా శారీ అయితే చాలా బాగుందండి. ఇవన్నీ కూడా డిజైనర్ పీసెస్. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే కడితే దీని లుక్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో బ్లౌజ్ లేదు. For the price of 435 shipping ఉంటుంది. కావాలన్న వాళ్ళు తొందరగా మీ ఆర్డర్స్ని స్క్రీన్ షాట్తో సహా ప్లేస్ చేయండి. మైసూర్ డోలా క్రేప్స్ శారీలో 815లోనే ఈ శారీ వస్తుందండి. బార్డర్ బాగుంది. సో నాకేమనిపించిందంటే ఈ డిజైన్ పెద్దగా నాకు లుక్ అనిపించలేదు. సో నేను మార్జిన్ కూడా తీసుకోవాలనుకోవట్లేదు. For the price of 815 rupees only. And ఇలా చిట్పళ్ళు వస్తుంది, చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉండొచ్చు. అండ్ శారీకి బ్లౌజ్ ఉండదండి. చాలా బాగుంది. ఆల్ ఓవర్ జరీ లైన్స్ వచ్చింది. కావాలి అన్న వాళ్ళు తొందరగా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు.
సో దీనికి చిన్న మిస్టేక్ ఎక్కడైనా తగలొచ్చు అనుకుని తీసుకోండి. మైసూర్ డోలా క్రేప్ సిల్క్ శారీ 815 షిప్పింగ్ ఉంటుంది. చినాన్ శారీ లాస్ట్ టైం చాలా మంది అడిగారు, ఒక్క పీస్ రీస్టాక్ అయింది. కావాలన్న వాళ్ళు జల్దీ బుకింగ్ చేసుకోండి. సో ఆరెంజ్ రెడ్, ఇది ప్యూర్ చినాన్ ఐటమ్ అండి. ప్యూర్ అంటే ప్యూర్. 2300, 400 మార్కెట్ ప్రైస్ డెఫినెట్గా ఉండి తీరుతుంది. సో 750 షిప్పింగ్, 1750 షిప్పింగ్ ఉంటుందండి. ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్, అస్సలు మిస్ అవ్వద్దు. ఒక్కటే పీస్ ఉంది, మళ్ళీ రాదు ఇంకా. అంటే స్కర్ట్ బార్డర్ వస్తుంది. ఇప్పటిదాకా మీరు చూసిందంతా పళ్ళు కాన్సెప్ట్, ఇది మనకి కంప్లీట్గా స్కర్ట్ బార్డర్ ఇలా వస్తుంది. అసలు ఎక్సలెంట్ డిజైన్ అండి, మిస్ అవ్వద్దు, మళ్ళీ రాదు. ఒకటే పీస్ ఉంది. ఇది బ్లౌజ్. సో ఈ బ్యూటిఫుల్ శారీ 1750 షిప్పింగ్ ఉంటుంది. The beautiful pure chinon item, gold zari weaving, buttas blouse వస్తుంది. క్లాసిక్ శారీస్, ఈజీగా మనకి మార్కెట్ ప్రైస్ డెఫినెట్గా ఎక్కువనే ఉంటుంది. సో తొందరగా బుకింగ్ చేసుకోవచ్చు. ఇది pure georgette item, 1050 shipping charges ఉంటాయి. అండ్ హెవీ బ్రోకెట్ పళ్ళు, బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా ప్యూర్ చినాన్ ఐటమే, ఓన్లీ 1550 షిప్పింగ్ ఉంటుంది. సో మంచి శారీస్, అసలు ఇది ప్యూర్ ఐటమ్ అండి. క్వాలిటీ ఆఫ్ the fabric అయితే ఎక్సలెంట్. ఇదేమో వేరే చినాన్, అంటే లో కాస్ట్లో వస్తుంది. ఇది కూడా బాగుంటుంది, 750 క్లియరెన్స్ ప్రైస్. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ ఒక హై తస్సర్ పీస్ అనుకోవచ్చు. ఇది గోల్డ్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఆన్లైన్స్ మోస్ట్ డిమాండెడ్ శారీ అని చెప్పుకోవచ్చు. ఇది హైట్ ఇష్యూ ఉందండి. సో ఇది హైట్ 4 ఉన్న వాళ్ళకే వస్తుంది. అంటే I mean to say ఒక 10th class పిల్లలు ఎవరైనా 4 హైట్ ఉంటే కనుక తీసుకోవచ్చు. ఇది కూడా డిజైనర్ పీస్ అండి, విత్ బ్లౌజ్ కాన్సెప్ట్, ఎక్సలెంట్గా ఉంటుంది. అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు, మంచి ఫ్యాబ్రిక్స్ని మిస్ అవ్వకండి. ఎంత బాగుందండి. సో డిజైనర్ పీస్ మనకి ఏమంటే ఇట్లా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ వస్తుంది, చిన్న క్రష్ టింజ్ ఉంది. ఇదంతా కూడా మనకి cut finishing along with embroidery work. And దీనికి ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజ్, చాలా లైట్ వెయిట్లో ఒక మంచి పార్టీ వేర్ శారీ. సో ఇవాళ మనం ఇస్తున్న ప్రైస్ 699. సో 699 పెట్టేసేయండి. ఒక్క నిమిషం, క్యాల్సీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఇలా క్యాల్సీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీస్తేనే మీ ఆర్డర్ తీసుకుంటాము. 699 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి, మిస్ అవ్వకండి. చాలా బాగుందండి. సింప్లిసిటీని ఇష్టపడే వాళ్ళు శారీని మిస్ అవ్వద్దు. పళ్ళు రిచ్గా వచ్చింది. అండ్ శారీ ప్లెయిన్ ఉన్నా కూడా ఈ శారీకి బ్లౌజ్ వచ్చింది. మైసూర్ క్రేప్ సిల్క్ శారీ. చిన్న మిస్టేక్ ఉంటుంది అనుకునే తీసుకోండి, ముందే చెప్తున్నాను. మళ్ళీ మిస్టేక్ లేదనుకున్నాము అని అనొద్దు. చిన్న మిస్టేక్ అందరికీ వచ్చాయి. సో ప్రతి ఒక్క శారీకి కొంచెం ఎక్కడో చిన్నగానో పెద్దగానో అయితే కొంచెమైనా ఉండి తీరుద్ది. ఓకే అన్న వాళ్ళు తీసుకోండి. 1050 షిప్పింగ్ ఉంటుంది. దీనికి బ్లౌజ్ కూడా ఉందండి, చూపిస్తాను. పైన ఇలా చిన్న బార్డర్, క్లాస్గా ఉంటుంది చీర. ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి ఎవరికైనా కావాలనుకుంటే. బ్లౌజ్ కూడా చూసేద్దాం ఒక్కసారి. ఇది బ్లౌజ్ వస్తుంది. బాగుంది కదా శారీ, మిస్ అవ్వకండి. సూపర్ కాఫీ షేడ్తో Mysore crepe silk sari without blouse వస్తుంది. ఇలా రిచ్ పళ్ళు ఉంటుంది. చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉండొచ్చు. కావాలన్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. బెస్ట్ కలర్, అసలు చాలా బాగుంటుంది. టెంపుల్ బార్డర్కి మనకి ఇలాగ పికాక్స్ బార్డర్ రావడం అనేది శారీకి హైలైట్ అనమాట. పైన చిన్న బార్డర్ వస్తుంది.
నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ చూద్దామండి. శారీ కలర్ అయితే చాలా బాగుంది, మంచి జరీ వీవ్, బార్డర్ కూడా అంతే బాగుంది. ఇది 1 గ్రామ్ పట్టు స్టైల్లో వస్తుంది, మీడియం వెయిట్ ఉంటుంది, budget friendly price, 535 shipping ఉంటుంది. అండ్ ఇదంతా కూడా మంచి వీవింగ్ కాన్సెప్ట్ వచ్చిందండి. సో ఓవరాల్గా లుక్ అయితే ఇంత గ్రాండ్గా ఉంటుంది. క్యాల్సీ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. పళ్ళు బ్లౌజ్ చూద్దాం. బ్యూటిఫుల్ పళ్ళు అండ్ మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందండి. Instead of the pink blouse వేసుకుంటే బాగుంటుంది. కలర్ ఎంత బాగుందండి. మైసూర్ క్రేప్లో ఇంకొక బ్యూటిఫుల్ శారీ. బ్లౌజ్ ఉండదు, చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉండొచ్చు. ఇలాగ చిట్ పళ్ళు వస్తుందండి. కలర్ అయితే లిటరల్గా మంచి కలర్, ఇంగ్లీష్ కలర్లోనే చూపిస్తున్నాను. End of the day fabric అయితే అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో బాగుంటుంది piece. Only for the price of 1075 shipping ఉంటుంది. సో కొన్ని పీసెస్ ఉన్నాయండి, ఆల్మోస్ట్ అన్నీ అయిపోయి ఇంకా తీసుకుని వాళ్ళు. ఒక మంచి చినాన్ శారీ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. కిందంతా సీక్వెన్స్ వర్క్ వస్తుంది, ఫాలోడ్ బై ఇట్లా చిట్ పళ్ళు వస్తుంది. దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా అంతే బాగుంటుంది. ఇదైతే క్లియరెన్స్ ప్రైస్లో 1250లోనే ఇస్తున్నానండి. సో కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. ఒక్కసారి క్యాల్సీ ప్రైస్తో సహా ఇట్లా స్క్రీన్ షాట్ తీయండి, ఎక్స్క్లూజివ్గా ఉంటుంది పీస్. అండ్ ఇదంతా కూడా మంచి జరీ వీవింగ్ వచ్చింది. లైట్ వెయిట్లో ఒక పార్టీ వేర్ శారీని హ్యాపీగా తీసుకోవచ్చు. బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఒక్కసారి చూపిస్తానండి. ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ పర్పుల్ కలర్ శారీని ఆఫర్లో రిలీజ్ చేస్తున్నాను for the price of 950. Leheriya pattern వస్తుంది, చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉంటుంది, వితౌట్ బ్లౌజ్ వస్తుంది, చిట్ పళ్ళు. సో ఈ శారీని ఆఫర్ ప్రైస్లో 950లో తీసుకోవచ్చు. కావాలన్న వాళ్ళు జల్దీ జల్దీ మీ ఆర్డర్స్ని ప్లేస్ చేయండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చాలా లైట్ వెయిట్లో ఒక లెనిన్ సిల్క్ అనమాట. సిల్క్ టెక్స్చర్ చాలా ఎక్కువ ఉండడం వల్ల శారీ ఒక పట్టు ఫీల్ టెక్స్చర్ కనిపిస్తుంది. ఇది లుక్ శారీకి. సో ఒక్కసారి దీని పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాం. లిటరల్గా మంచి శారీస్ అండి, అస్సలు అంటే అస్సలు మిస్ అవ్వద్దు. Deal of the day 675. ఇది పళ్ళు వస్తుంది. పళ్ళు కూడా మీరు చూస్తే ఎంత బాగుందో, ఫ్లోరల్ వచ్చింది. అండ్ ఇలాగ స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ కోడ్ ఇదనమాట. ఇలా స్క్రీన్ షాట్ తీయండి. 675 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయండి. సో కావాలన్న వాళ్ళు జల్దీ జల్దీ బుకింగ్ చేసుకోండి. Paithani sari dark yellow colour combination దగ్గరగా ఉంటుంది మ్యాంగో ఎల్లోకి. కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. Only for the price of 615. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాం. ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. బ్లాక్ స్ట్రెయిన్ ఎక్కడైనా ఉన్నా మేము వాష్ చేసుకుంటే వెళ్ళిపోతుంది. ఇది మంచి హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే జరీ చాలా పక్కాగా వచ్చింది. బ్లాక్ స్టెయిన్ ఎక్కడైనా ఉన్నా మేము అడ్జస్ట్ చేసుకుంటామంటే తీసుకోండి ఈ శారీని. శారీ చాలా బాగుంటుంది. లైట్ వెయిట్లో అగైన్ ఒక సాఫ్ట్ లెనిన్ సిల్క్ స్టైల్లోనే ఉంటుందండి. అట్లా అని లెనిన్ అంటే అతుక్కుపోవడం లాంటిది కాదు. ఇదేమో డిజైన్ వచ్చిందండి, ఇక్కడ బిట్స్ బిట్స్గా డిజైన్ వచ్చింది. సో ఇది చూసి కంగారు పడొద్దు. So one short price 595 shipping ఉంటుంది. బోత్ సైడ్స్ బాందిని డిజైన్ వస్తుంది. అండ్ ఇలా ఉంది, చిన్న మిస్ప్రింట్ ఇక్కడ బార్డర్లో కనిపిస్తుంది. ఇది ఓకే అన్న వాళ్ళు తీసుకోండి. శారీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. అండ్ ఇలాగ మనకి అన్నిటికీ బ్లౌజ్ ఇలా ఉంటుందని ఇక్కడ నేను బ్లౌజెస్ చూపించాను, జస్ట్ కలర్స్ పెట్టేస్తాను.
ఇంత బాగున్న శారీని మనం ఇస్తున్న ప్రైస్ 650. చాలా బాగుంటుందండి. సో ఇలా తీసుకోవచ్చు. లిటరల్గా ఈ శారీ అంతా కూడా కాస్ట్ టు కాస్ట్ కన్నా తగ్గించిస్తున్నానండి, just to clear the stock. ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాం. చిన్న మిస్టేక్ ఎక్కడైనా తగిలినా అడ్జస్ట్ చేసుకుంటామంటే తీసుకోండి. 99% ఉండదు, అరాకొరా. ఓకేనా? ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్కి బార్డర్ వస్తుంది. బాగుంది. ఒక మంచి ఫినిషింగ్తో ఉన్న శారీని మిస్ అవ్వకండి. శారీ అయితే చాలా బాగుంది, ఆర్గెంజా శారీ. ఈ రోజు మనం ఇస్తున్న deal of the day for the price of 715 అండి. సో చాలా బాగుంటుంది పీస్. సో క్లియరెన్స్ ప్రైస్ 715లో తీసుకోవచ్చు. డాట్ నెట్ శారీస్. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దామా? శారీ అంతా కూడా మనకి ఇలాగ స్కర్ట్ బార్డర్ వస్తుందండి, బాగుంటుంది. కాల్ది కన్నా ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ చిట్ పళ్ళు. సనా పట్టు చీర, చిన్నగా స్ట్రెయిన్స్ ఎక్కడైనా ఉన్నా పర్వాలేదన్న వాళ్ళు తీసుకోండి. మంచి ప్రైస్లోనే ఇస్తున్నాను. కలర్ అయితే చాలా బాగుందండి, ఇలా వస్తుంది. దీనికి ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దామా అండి. అండ్ బ్లౌజ్ ఎంత అందంగా ఉంటుందో ముగ్ధా శారీ. చాలా లైట్ వెయిట్లో ఒక మంచి ఫీల్ గుడ్ పీస్ని తీసుకోవచ్చండి. ఒక్కసారి కోడ్ చూపిస్తా, తర్వాత ప్రైస్ కూడా మార్చేస్తా. సో కావాలన్న వాళ్ళు జల్దీ బుకింగ్ చేసుకోవచ్చు for the price of 685. ఒక్క నిమిషం, క్లియరెన్స్ ప్రైస్ 685. ఒక్కసారి పళ్ళు బ్లౌజ్ చూద్దామండి. ఇలాగ పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్. మనం ఫ్లోరల్లో ఇంకొక శారీ చూస్తున్నామండి. ఇందాక నేను శారీస్ ఏవైతే చూపించానో అదే ప్యాటర్న్లో వస్తుంది. సో 675 క్లియరెన్స్ ప్రైస్. పైనంతా కూడా మంచి డిజైనర్ కాన్సెప్ట్. అసలు ఇవన్నీ కూడా పేస్టల్ కలర్స్ రావడం వల్ల ఆఫీస్ వేర్ వాళ్ళకైతే లిటరల్గా మంచిగా ఉంటాయి. చిన్న చిన్న పార్టీస్కి ఎవరు కట్టుకున్నా బాగుంటుంది. యాక్చువల్గా ఇదంతా కూడా బొటిక్ స్టైల్ కలెక్షన్. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాం. సో బొటిక్స్లో ఇలాంటి శారీస్ మీరు ఎక్కువ చూస్తారు. సో అంతే బాగుంటాయి అన్నమాట కట్టుకున్నా కూడా. అండ్ దీనికి పళ్ళు ఇంకా ఎక్స్ట్రా అడిషనల్ మంచి లుక్ వచ్చే పార్ట్ అని చెప్పుకోవచ్చు మనం. ఇది బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుంది, అసలు మిస్ అవ్వదు. సాఫ్ట్ ఆర్గెంజా వస్తుంది, నీమ్ జరీ అండి. 699 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇట్లా మనకి లైన్స్తో వచ్చింది. అండ్ దీనికి బూటాస్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి బ్లౌజ్ ఫాస్ట్గా చూపించేసేయండి. ఇలా బ్లౌజ్ వస్తుంది అండ్ చిట్ పళ్ళు వస్తుంది ఇలాగా. So clearance price 699. So ఇది వచ్చేటప్పటికి మనకి జార్జెట్ శారీ అండి, కడ్డీ జార్జెట్. సో వైట్గా బొబ్బర్ల లాగా బార్డర్లో కానీ పళ్ళులో కానీ ఉండొచ్చు. క్లియరెన్స్ ప్రైస్ 799. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాం. సో వైట్గా బొబ్బర్ల లాగా ఉన్న మాకు పర్వాలేదన్న వాళ్ళు తీసుకోండి. పళ్ళు వస్తుందండి. అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. మంచి జార్జెట్ ఐటమ్, చాలా బాగుంటుందండి. లిటరల్గా ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎక్సలెంట్. 450 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. సో దీనికి ఇలా మనకి సాటిన్ బార్డర్, ఇది బ్లౌజ్ వస్తుంది. ఎక్సలెంట్గా ఉంది. శారీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది శారీ. ఇవి లైట్ చినాన్ శారీస్ అండి. సో క్లియరెన్స్ ప్రైస్ లాస్ట్ ఒక్కొక్క పీస్ ఉంది, 750 వన్ షాట్ ప్రైస్. అన్నిటికీ బ్లౌజెస్ ఉంటాయి. సేమ్ డిజైన్లో కొంచెం కలర్ మారింది. ఇదే కావాలని కాకపోతే కనుక మంచి శారీని తీసుకోకుండా మిస్ అవ్వకుండా ఉంటారు. ఇంకొక ఆప్షన్ కూడా ఉంది, మూడో చీర. సో ఈ బ్లూకి ఈ బ్లూకి కొంచెం తేడా ఉంది, గోల్డ్ వీవ్ కూడా తేడా ఉంది. సో మూడు డిజైన్లు, మూడు కలర్లు, మూడు చీరల మీద మూడు ఆఫర్లు. Hurry up.
Pure georgette item ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ అయితే అసలు ఎక్స్ట్రాడనరీగా ఉంటుంది. సాటిన్ బార్డర్స్ వస్తుంది. క్లియరెన్స్ ప్రైస్ 450 షిప్పింగ్ ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్, ఇందులో మంచి మంచి కలర్స్. లాస్ట్ 5 పీసెస్ ఉన్నాయి, పెట్టేస్తున్నాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇంకొక బ్యూటిఫుల్ ఫ్లోరల్ డిజైన్, ఇదేమో లీఫ్ డిజైన్ అండ్ ఇది మంచి ఫ్లోరల్. అన్ని పేస్టల్ కలర్స్ అండి, ఒకదాన్ని మించిన ఒక కలరే ఉంటుంది కానీ రెగ్యులర్ కలర్స్ ఏం కాదు. సూపర్గా ఉంది ఈ కలర్ కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో పీస్ అయితే సూపర్ డూపర్గా ఉంది. ఓన్లీ 450 షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ శారీ ఒకటి పెట్టేసేయి, పర్లేదు. ఇవన్నీ కూడా pure georgette item, leaf and ఫ్లోరల్స్లో వచ్చాయి. ఇది ఒకటి విశాల్ బ్రాండెడ్ ఒక జార్జెట్ శారీ లాగానే ఉంటుంది, కానీ చాలా లైట్ వెయిట్, చీకు కలర్ వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. దీని మీద బ్లాక్ బ్లౌజ్ పేర్ చేస్తే చాలా బాగుంటుంది. ఓన్లీ 425 షిప్పింగ్ ఉంటుంది. కావాలి అన్న వాళ్ళు తొందరగా మీ ఆర్డర్స్ని ప్లేస్ చేయొచ్చు. అన్ని విత్ బ్లౌజెస్ వస్తాయండి. ఈ బటర్ఫ్లై శారీకి బ్లౌజ్ ఉండదండి. Rolling georgettes 3D shade 595. So ఇవన్నీ కూడా బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి. 3D shade అంటే ఇలా 3 కలర్ చార్ట్ వస్తుంది. ఇందులో 3 కలర్స్ రావడం శారీకి హైలైట్. 595 షిప్పింగ్ ఉంటుంది. ఈ కలర్ చాలా ఎక్సలెంట్గా ఉంది. అయితే దీనికి మిస్ మ్యాచ్ బ్లౌజ్ ఒకటి ఇవ్వగలము, అంతేనా? దీనికి మిస్ మ్యాచ్ బ్లౌజ్ ఇచ్చేద్దాం ఒకటి ఇలా. అంటే బ్లౌజ్ రాలేదు కానీ బ్లౌజ్ కుట్టించుకున్న పెద్ద లుక్ ఏమి ఉండదండి. సో మంచి బ్లౌజ్ పేర్ చేస్తేనే బాగుంటుంది ఇన్స్టెడ్ ఆఫ్ this. ఇది కూడా 3D shade, ఇది బ్లౌజ్ ఇస్తున్నాము. తర్వాత ఇంకొక పీస్ కూడా ఉంది, ఒక నిమిషం. ఇది 595. బ్లౌజ్ ఉందా? బ్లౌజ్ వచ్చింది దీనికి కూడా. సో ఈ శారీ కూడా ప్రైస్ 595 అండి. ఒకసారి శారీ కూడా మనం 595 షిప్పింగ్లో వస్తుంది. బ్లౌజ్ కొంచెం మిస్ మ్యాచ్లో వచ్చింది. సో 3D షేడ్స్లో 3 కలర్స్ ఉన్నాయండి, 3 శారీసే ఉన్నాయి. రోలింగ్ జార్జెట్స్ 99% బ్లౌజెస్ ఉన్నాయి, ఒకటి రెండు వాటికే రావు. 525కి ఇచ్చాము, కానీ ఈరోజు ప్రైస్ 485, 485లోనే వస్తాయి. బ్లౌజ్ లేకున్నా పర్వాలేదన్న వాళ్ళే తీసుకోండి, ప్రాబ్లం లేదు. చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, అరకొర, అంతకు మించి ఉండవు. సో ఇంకొక డబల్ షేడ్లో చూస్తున్నాము, బాగున్నాయండి కలర్స్. ఇది కూడా సూపర్గా ఉంది. క్లియరెన్స్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను ఈ శారీస్ని. నెక్స్ట్ ఇంకొక శారీ పెట్టేస్తున్నాను, ఎల్లో రెడ్. బ్లౌజ్ లేదు కానీ శారీ సూపర్గా ఉంది. చాలామంది గ్రీన్ అడిగారు, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. 485 రూపీస్ ఓన్లీ. ఇంకొక క్రేజీ పీస్, అసలు సూపర్గా ఉంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ క్రేజీ పీస్, ఎంత బాగుందో చీర. For the price of 485 shipping charges ఉన్నాయి. డోలా క్రేప్ సిల్క్ శారీ, చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉండొచ్చు. 1050 ఇచ్చిన sari, deal of the day 999 shipping ఉంటుంది. లిటరల్గా కలర్ కోసమే పిక్ చేసుకున్నారండి చాలా వరకు ఈ శారీని. సో లాస్ట్ పీస్ అనుకోవచ్చు. ఇక్కడ చిన్నగా ఇట్లా ఫిష్ డిజైన్ వచ్చింది, అసలు ఎక్స్ట్రాడినరీగా ఉంది. చిట్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ఉండదు, చిన్న మిస్టేక్ ఉండొచ్చు. Deal of the day 999.
Georgette item 450 shipping charges ఉంటాయి. Quality of the fabric says everything అండి. అసలు ఎంత బాగుంటుందో లిటరల్గా ఫ్యాబ్రిక్. సో మళ్ళీ మళ్ళీ రావు, వచ్చినప్పుడు అవైల్ చేసుకోవచ్చు. చిన్న మిస్ప్రింట్ ఉంటుంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. కలర్ అయితే సూపర్గా ఉంది. ముంగాడోలా sari for the price of 855 shipping ఉంటుంది. శారీకి బ్లౌజ్ ఉండదండి. అసలు ఈ శారీస్ అయితే ఒక రేంజ్లో పోయాయి మాకు. సో లాస్ట్ వన్ పీస్, బ్లౌజ్ ఉండదు, చిట్ పళ్ళు వస్తుంది. కావాలన్న వాళ్ళు తొందరగా పెట్టేసుకోండి మీ ఆర్డర్స్ని. ఇలా చిట్ పళ్ళు వస్తుంది. ఇది కూడా అంతే అండి, లైట్ జూట్ లెనిన్ స్టైల్లో ఉంటుంది ఫ్యాబ్రిక్. 550 షిప్పింగ్లో వస్తుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ చిన్న మిస్ప్రింట్ ఉండొచ్చు, గ్యాప్ బార్డర్ వచ్చింది. సూపర్గా ఉంటుంది, మిస్ అవ్వద్దు. శారీ బాగుందండి. అగైన్ అదే ఫీల్ గుడ్ ఫ్యాబ్రిక్, కొంచెం ఇట్లా మిస్ప్రింట్ ఎక్కడైనా తగలొచ్చు. ఫర్ the price of ఈ రోజు క్లియరెన్స్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను ఈ శారీని 675 rupees. Again boutique style sari. So 675 clearance price. Sari మాత్రం సూపర్. ఇది పళ్ళు వస్తుందండి అండ్ ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. సో కావాలన్న వాళ్ళు తొందరగా మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి. లిటరల్గా ఒక పట్టు ఫీల్ అయితే డెఫినెట్గా కనిపిస్తుంది. ఇది 1 గ్రామ్ పట్టు శారీ అండి. మీడియం వెయిట్ వస్తుంది, హెవీ వెయిట్ కూడా ఏమి ఉండదు. సో అంతా కూడా మంచి బార్డర్ అయితే లిటరల్గా ఒక మంచి ఫీల్ గుడ్ బార్డర్ అని చెప్పుకోవచ్చు. ఇది లుక్ అన్నమాట. ఒక్కసారి దీని పళ్ళు బ్లౌజ్ ఎట్లుందో చూద్దాము. శారీ చాలా బాగుంటుంది కట్టుకుంటే. ఇది పళ్ళు వస్తుందండి and brocade blouse. Friends, border అయితే చాలా బాగుందండి. లిటరల్గా మంచి బార్డర్స్, కంచి బార్డర్ స్టైల్లో ఉన్నాయన్నమాట. 535 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయి. అండ్ ఇదంతా కూడా మనకి ఇట్లాగా డిజైనర్ కాన్సెప్ట్, 1 గ్రామ్ పట్టు శారీ, హెవీ పళ్ళు వస్తుంది. అండ్ ఇలాగా మనకి బ్లౌజ్ కాన్సెప్ట్. ఇది బ్లౌజ్ అండి. So look of the sari అయితే చాలా బాగుంది. 535 షిప్పింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. సో ఇలా అంటే ఒక లైట్ జూట్ సాఫ్ట్గా ఉంటే ఎంత బాగుంటుందో అంతే బాగుంది. 550 షిప్పింగ్ ఉంటుంది. దీనికి లహరియా ప్యాటర్న్ వచ్చింది. ఒక్కసారి పళ్ళు అండ్ ఇలాగా బ్లౌజ్. ఒక మంచి ఫ్యాబ్రిక్ గ్యాప్ బార్డర్ వచ్చిందండి. 550 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. ఇది శారీ లుక్ అనమాట. అండ్ ఇలాగ రిచ్ పళ్ళు వస్తుంది. End of the day sari అయితే చాలా బాగుంటుంది, మిస్టేక్ కూడా ఉండదండి. సో ఇదంతా కూడా సిల్వర్ వీవింగ్ అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. కావాలన్న వాళ్ళు జల్దీ మీ ఆర్డర్స్ని ప్లేస్ చేసుకోవచ్చు. ఇంకొక మంచి శారీ సేమ్ డిజైన్లో చూస్తున్నామండి. అంటే సేమ్ ప్యాటర్న్లో for the price of 535 shipping charges ఉంటాయి. 1 గ్రామ్ శారీస్ అండి, ఎంత బాగుంటాయో. అండ్ that medium weight వస్తే ఇంకా హ్యాపీగా తీసుకోవచ్చు, ఎందుకంటే చాలా వరకు బరువులు వేసుకోవడానికి ఎవరు ఇష్టపడట్లేదు. సో ఇలాగా బ్లౌజ్ కూడా బాగా వచ్చింది. సో బ్లౌజ్ కుట్టించేదానికన్నా మనం పిల్లలకి డిజైన్ చేసుకొని శారీకి కాంట్రాస్ట్ వేసుకుంటే లుక్ అనేది మంచిగా ఉంటుంది. శారీ చాలా బాగుంటుంది. 595 షిప్పింగ్ ఛార్జెస్ ఉన్నాయండి. ఇదంతా కూడా మంచి వీవింగ్ కాన్సెప్ట్, పైన ఒక Chanderi feel along with thread work వస్తుంది అనమాట. అండ్ మనకి పళ్ళు అంతా కూడా ప్యూర్ వీవింగ్ వర్క్ వస్తుంది. చాలా బాగుంటుందండి. మంచి పీస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూపిస్తాము. ఇది పళ్ళు వస్తుంది అండ్ బ్రొకేట్ బ్లౌజ్ ఇలాగా. ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇందాక మనం ఫ్లోరల్లో చూసిన ప్యాటర్న్ ఫ్యాబ్రిక్ వస్తాయండి. సో ఇది కూడా లైట్ ఫ్యాబ్రిక్, సో బాగుంటుంది. అంటే ఫీల్ గుడ్ పీసెస్ అనమాట. So 595 best price, best price. So ఇది పళ్ళు వస్తుంది అండ్ పైన కూడా చిన్న బార్డర్ వచ్చింది. అండ్ ఇది మనం పక్కన చూస్తున్నాం కదా, చిన్న చిన్న బూటాస్తో బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చింది అనమాట. సో మంచి శారీని మిస్ అవ్వద్దు.
ఇది కూడా ఎంత బాగుందండి శారీ, మంచి జార్జెట్ ఐటమ్. సో ఫస్ట్ ఇట్లా కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయండి, ప్రైస్తో సహా. సో జార్జెట్ ఐటమ్, కలర్ కూడా బాగుంటుంది, డైలీ వేర్ పర్పస్ చాలా చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్ వస్తుందండి. సో తొందరగా బుకింగ్ చేసుకోవచ్చు. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. క్లియరెన్స్ సేల్లో ఇంకొన్ని చీరలు చిన్న మిస్టేక్ ఉంటే ఉంటుంది అనుకొని తీసుకోండి. డైలీ వేర్కి అయితే సూపర్ ఉంటుంది. 350కి మనకి ఏం వస్తుందండి, ఏం రావట్లేదు. సో మంచి శారీని తీసుకోవచ్చు, బాగుంటుంది. ఎల్లో కలర్ కాంబినేషన్, చిన్నగా అట్లా టెంపుల్స్కి వెళ్ళినా నీట్గా ఉంటుంది. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, పెట్టేస్తున్నాను. ఇది 399. ఇందులో మిస్టేక్ ఏమి ఉండదు. అట్లానే చిన్నగా ఉంటే తిట్టుకోకండి. ఇంకొక కలర్ కాస్ట్ టు కాస్ట్ ఎలా ఇచ్చేస్తున్నాను ఈ శారీస్ అన్నీ కూడాను. లిటరల్గా పడిన ప్రైజే అండి, ఇంకా తగ్గించుకునేది ఏం లేదు. సో 4 పీసులు, ఇంకొకటి షిబోరి డిజైన్. టోటల్గా 5 శారీస్ 399 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయి. లెనిన్ శారీస్, కింద ఫ్లోరల్ డిజైన్, బ్లౌజెస్ కూడా ఉన్నాయి. Fabric speaks more than me, అంత బాగుంటుందండి. ఒక్కసారి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, పెట్టేస్తున్నాను. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూసి తీసుకోండి. రెండే కలర్స్ ఉన్నాయా, అయిపోయినాయా, అంతేనా? శారీ అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. లెనిన్ శారీ, మనకి మంచి కంచి బార్డరు, సో బాగుంటుంది. 435 షిప్పింగ్ ఉంటుంది, అసలు మిస్ అవ్వద్దు. విత్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా 1 గ్రామ్ స్టైల్లోనే ఉంటుంది, బాగుంటుంది. 515లో వచ్చే శారీ కాదు, క్లియరెన్స్ ప్రైస్లో ఇవ్వడం జరుగుతుంది. సో పళ్ళు బ్లౌజెస్ ఉన్నాయండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఫ్యాబ్రిక్ అయితే అసలు మీరు ఇంటి దగ్గర సెల్ చేసుకునే వాళ్ళు ఈజీగా 150 రూపీస్ మార్జిన్ పెట్టుకొని సెల్ చేసుకోవచ్చు. పళ్ళు బ్లౌజ్ 1050కి ఇచ్చాము, ఈరోజు 999లో ఇస్తున్నాను. మైసూర్ డోలా క్రేప్ సిల్క్ శారీస్ అండి, వితౌట్ బ్లౌజ్. చిన్న మిస్టేక్ ఎక్కడైనా ఉండొచ్చు, జల్దీ జల్దీ బుకింగ్ చేసుకోండి కావాలన్న వాళ్ళు. Pink with gap border. Purple sari in deal of the day, 999 shipping ఉంటుంది. బ్లౌజ్ ఉండదు, మైసూర్ క్రేప్ సిల్క్ శారీయే వస్తుంది. సో ఇది శారీ డిజైన్, ఇస్తే పర్పుల్లోనే ఇచ్చేస్తున్నాను, మంచి డీల్. బ్లౌజ్ ఉండదు, చిన్న మిస్టేక్ తగలొచ్చు. ఓకేనా వాళ్ళు జల్దీ మీ ఆర్డర్ని పెట్టేసుకోండి. ఇది కూడా అంతే అండి, చాలా లైట్ వెయిట్లో బాగుంటుంది. ఇందాక చూసిన ఫ్యాబ్రిక్లోనే ఇంకొక కలర్, మంచి ఫ్లోరల్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంటుంది పీస్. అండ్ పైన కూడా అంతే నీట్ ఫినిషింగ్. ఇవన్నీ ఎంప్లాయీస్కి ఏమంటే కట్టుకుంటే అసలు మంచి లుక్ వస్తుంది. And end of the day ఏమవుతుందంటే ఇవన్నీ classic pieces, floral designs. So colours ఎస్పెషల్గా బాగా వచ్చాయి, అన్నీ కూడా పేస్టల్ కలర్స్ వచ్చాయండి. ఇలా పళ్ళు వస్తుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూపిస్తాను. 675 షిప్పింగ్లో వస్తుంది. ఇది బ్లౌజ్ కాన్సెప్ట్. సో ఇలా తీసుకోండి స్క్రీన్ షాట్ని. పేస్టల్ కలర్స్ ఉండడం వల్ల శారీకి ఇంకా మంచి లుక్ వచ్చిందని చెప్పుకోవచ్చు అండి. కట్టుకున్నా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. సాఫ్ట్ ఆర్గెన్జా కావాలనుకుంటే ఫ్యాబ్రిక్ని తీసుకోవచ్చు. ఆర్గెన్జా కన్నా కూడా ఇంకా బాగుందండి ఫ్యాబ్రిక్. 699 షిప్పింగ్ వస్తుంది. కిందంతా నీమ్ జరీ, ఎల్లో కలర్ కాంబినేషన్ అద్రిపోతుంది. ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూద్దాం. ఇది మిస్టేక్ కూడా ఉండదండి శారీస్కి. ఇది బ్లౌజ్ వస్తుంది అండ్ ఇది పళ్ళు వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అయితే అసలు ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి, మిస్ అవ్వకండి.